ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వినిపిస్తున్న మాట Rave Party. బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది తెలుగు వాళ్లే ఉన్నారని, అందులోనూ రాజకీయ సినీ ప్రముఖులు ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే రేవ్ పార్టీల గురించి తెలుసుకోవాలనే ఉత్సాహం ప్రజల్లో కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అసలు ఈ రేవ్ పార్టీలంటే ఏంటి, ఇందులో కేవలం సెలబ్రిటీలే ఎందుకు పాల్గొంటారు, అసలు ఆ పార్టీలలో ఎలాంటి పనులు చేస్తారు, అసలు వీటికి యువత ఎందుకు అంతగా అలవాటు పడుతున్నారు అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rave Party ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో వినిపిస్తున్న మాట ఇదే. బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో వంద మందికి పైగా సెలబ్రిటీలు, రాజకీయ నేతల కుమారులు, బడాబాబుల పిల్లలు పాల్గొన్నారని, అందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులే ఎక్కువగా ఉన్నారని టాక్ నడుస్తుంది. తెలుగు ఇండస్ట్రీకి చెందిన వాళ్ళల్లో నటి హేమ పాల్గొన్నారంటూ పోలీసులు చెప్తుంటే నేను లేను బాబోయ్ అని ఆమె వీడియోలు విడుదల చేస్తుంది. Hero Srikanth, dance master Johnny కూడా ఉన్నారంటూ వార్తలు వైరల్ అవుతుంటే అది మేము కాదంటూ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇదంతా పక్కన పెడితే అసలు Rave Party అంటే ఏంటి? ఇండియాలో పాశ్చాత్య సంస్కృతి రోజు రోజుకు పెరుగుతుంది. ఈ క్రమంలోనే పశ్చిమ దేశాలలో ఉన్న కల్చర్ ఇక్కడికి కూడా పాకుతుంది. సెలబ్రిటీలు, డబ్బున్న బడా బాబులు అక్కడే చదువుకోవడమో లేదా తీరిక సమయాలలో అక్కడికి వెళ్ళి తనివి తీరా ఎంజాయ్ చేసి వస్తుండడమో జరుగుతుంది. ఇలా అక్కడున్న కల్చర్ల రుచికి అలవాటు పడిన సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు అదే ట్రెండును ఇక్కడ కూడా కొనసాగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక అందులో భాగంగా వచ్చిందే ఈ rave party. Rave party culture అనేది పంతొమ్మిది వందల యాభైలో ఇంగ్లాండ్లో మొదలై మెల్లగా ప్రపంచమంతా వ్యాపించింది. ఈ కల్చర్ ప్రారంభమైన కొత్తల్లో క్లోజ్ ఏరియాలలో పెద్దగా మ్యూజిక్ పెట్టుకోనో లేదా లైవ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడమో, దానికి మైమరచిపోతూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయడం ఉండేది. ఇక పాశ్చాత్య దేశాలలో సాధారణంగానే మద్యం సేవించే అలవాటు ఉండడంతో అది కూడా కంటిన్యూ అయ్యేది. కాగా రాను రాను ఈ పార్టీకి అర్థం మారుతూ వస్తుంది. వైల్డ్ బిహేవియర్ తో చేసుకునే పార్టీలకు రేవ్ పార్టీలు అని పిలవడం మొదలు పెట్టారు. క్రమక్రమంగా ఈ Rave Party చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు వేదిక అవ్వడం ప్రారంభం అయ్యింది. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న మేరకు రేవ్ పార్టీలు చాలా గోప్యంగా సాగుతున్నాయి. దానికి కారణం ఈ పార్టీలలో సెలబ్రిటీలు, ప్రముఖుల పిల్లలు మాత్రమే పాల్గొనడం ఒక ఎత్తైతే, ఈ పార్టీలలో మద్యంతో పాటు డ్రగ్స్, అమ్మాయిలు ఇలా చాలానే వ్యవహారం జరుగుతుందని టాక్. ముఖ్యంగా యువత ఈ పార్టీలలో విచ్చలవిడిగా డ్రగ్స్ సేవిస్తూ అశ్లీల నృత్యాలు చేయడం, అది హద్దుమీరి శృంగార కార్యకలాపాలు జరుగుతాయని, అన్నిటికీ అన్ని రకాలుగా రెడీ అయిన వాళ్లే ఈ పార్టీలలో పాల్గొంటారని సమాచారం. సాధారణంగానే రేవ్ పార్టీలంటే చాలా ఖరీదైన వ్యవహారం. బెంగళూరులో జరిగిన Rave Party ఎంట్రీ ఫీజే సుమారు యాభై లక్షలట. ఇంత ఖర్చు చేసి నిర్వహించే రేవ్ పార్టీలను చాలా గోప్యంగా చేస్తుంటారు. ఈ పార్టీలలో ఎంపిక చేసిన వ్యక్తులే, అది కూడా పరిమిత సంఖ్యలోనే పాల్గొనేలా ప్లాన్ చేస్తారు. తెలియని వ్యక్తులను అస్సలు అనుమతించరు. ముందుగానే ఈ పార్టీలో ఉండే కార్యక్రమాల గురించి చెప్పడంతో పాటు పాల్గొనే వాళ్ళ రిక్వైర్మెంట్లను కూడా పరిగణలోకి తీసుకొని పార్టీని ప్లాన్ చేస్తారని తెలుస్తుంది. అన్నిటికీ ఓకే అన్న వాళ్ళే ఇందులో పాల్గొంటారని, ఇందులో పాల్గొన్నారంటేనే దేనికైనా సిద్ధం అన్నట్టుగా సమాచారం. ఇక ఈ రేవ్ పార్టీని బడాబాబుల ఫామ్ హౌసుల్లోనో గెస్ట్ హౌసుల్లోనో ఈ పార్టీని నిర్వహిస్తుంటారు. ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల వరకు నిర్వహిస్తారని సమాచారం. అందుకు తగ్గట్టుగానే ఫుడ్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్, సిగరెట్లతో పాటు రకరకాల డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తారట. ఇక కొన్ని రేవ్ పార్టీల్లో అయితే ప్రత్యేకంగా లైంగిక కార్యకలాపాలు కూడా ఉంటాయని తెలుస్తుంది. శృంగార కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా గదులు కూడా ఏర్పాటు చేస్తారంటూ అందులోనూ రకరకాల ఫ్యాంటసీ కార్యక్రమాలు అలానే చెప్పుకోలేని విధంగా ఉంటాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక మన దేశంలో ఈ రేవ్ పార్టీల ధోరణి గోవా నుంచి ప్రారంభం అయ్యింది. హిప్పీలు దీనిని గోవాలో ప్రారంభించారు. తర్వాత ఇటువంటి పార్టీల ధోరణి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలోకి పాకింది. ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాలలోనూ ఈ కల్చర్ పెరిగిపోతుంది. సాధారణంగానే అనుమతి లేకుండా పార్టీలు చేసుకోవడాన్ని పోలీసులు అంగీకరించరు. ఇక రేవ్ పార్టీలంటే కఠినంగా వ్యవహరిస్తుంటారు. ఇక రేవ్ పార్టీలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.